టాలీవుడ్లో క్రేజీ ఫిలిం స్టార్ట్ అయిపోయింది. Super star Mahesh Babu star director Rajamouli డైరెక్షన్లో సినిమా రెడీ అవుతోంది. లేటెస్ట్గా ఒక వీడియో షేర్ చేసిన రాజమౌళి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. సింహాన్ని లాక్ చేసినట్లు అర్థమొచ్చేలా ఆ వీడియో ఉంది. పాస్పోర్ట్ చూపిస్తూ ఒక ఫోటోకు రాజమౌళి పోజ్ ఇచ్చారు. దీంతో మహేష్ బాబు సినిమా షూటింగ్ స్టార్ట్ అయిందని, ఇప్పట్లో మహేష్ బాబుకి అబ్రాడ్ వెకేషన్స్ లేవు అంటూ కమెంట్స్ వస్తున్నాయి. ఇక రాజమౌళి పోస్ట్కు మహేష్ బాబు కూడా రియాక్ట్ అయ్యారు. దీనిపైన నమ్రత కూడా రియాక్ట్ అయ్యారు. ప్రస్తుతం ఈ పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా రెండు భాగాలుగా రానుంది. వచ్చే ఏడాది సంక్రాంతికి ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేయాలని రాజమౌళి టార్గెట్ పెట్టుకున్నారు. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలవుతోంది. ఇటీవల పూజా కార్యక్రమాలతో షూటింగ్ స్టార్ట్ చేశారు. ఇక హీరోయిన్గా ప్రియాంక చోప్రాను రాజమౌళి ఫైనల్ చేసేశారు. ఈ సినిమా విషయంలో ప్రియాంక చోప్రా ముందు నుంచి అటు ఇటుగా ఉన్న రీసెంట్గా హైదరాబాద్ వచ్చి కన్ఫర్మ్ చేసినట్లు తెలుస్తోంది. ఇక రాజమౌళి లుక్ టెస్ట్ కూడా ఆమెకు కంప్లీట్ చేసేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అల్యూమినియం ఫ్యాక్టరీలో ఒక భారీ సెట్ కూడా ఏర్పాటు చేశారు. త్వరలోనే ఆ సెట్లో షూటింగ్ స్టార్ట్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక శుక్రవారం రాత్రి రాజమౌళి ఈ పోస్ట్ చేయగా శనివారం ఉదయానికి అది బీభత్సంగా వైరల్ అయింది. సోషల్ మీడియా అంతా ఎక్కడ చూసినా దీనికి సంబంధించిన పోస్టులు, మీమ్స్ కనబడుతున్నాయి. ఇక మరికొంతమంది అయితే దీనిపై ఇంట్రెస్టింగ్ మీమ్స్ వైరల్ చేస్తున్నారు. రాజమౌళి సినిమా అంటే మహేష్ బాబు ఆ సినిమా కంప్లీట్ అయ్యే వరకు మరో సినిమా చేసే ఛాన్స్ లేదు. అంతలా డెడికేటెడ్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇప్పటి వరకు మహేష్ బాబు గ్యాప్ వస్తే విదేశాలకు వెకేషన్కు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం రాజమౌళి ఎటు చెప్తే అటు వెళ్లాల్సిందే. అందుకే మహేష్ బాబు పాస్పోర్ట్ కూడా లాగేసుకున్నాడట జక్కన్న. అలాగే ప్రియాంక చోప్రా పాస్పోర్ట్ కూడా లాక్కుని తన వద్దనే ఉంచుకున్నాడట. రాజమౌళి సినిమా అంటే అటు టెక్నీషియన్లు కూడా మరో సినిమా ఓకే చేయడానికి ఛాన్స్ ఉండదు. ఇక నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు ఈ సినిమాకు వర్క్ చేస్తున్నారు. ఒక మ్యూజిక్ డైరెక్టర్ను ఆఫ్రికా కూడా తీసుకెళ్లి షూటింగ్ లొకేషన్స్ చూపించారు రాజమౌళి.